రోజు నడిస్తే ముప్పై రోజుల్లో బాడీలో వచ్చే మార్పుల గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. రోజు కేవలం ముప్పై నిమిషాలు నడిస్తే మన శరీరంలో ఎంత పెద్ద మార్పులు వస్తాయో తెలుసా? ముప్పై రోజులు కంటిన్యూ చేస్తే రిజల్ట్ చూసి మీరు కూడా షాక్ అవుతారు. అది ఎలానో ఇప్పుడు మనం ఖచ్చితంగా వీడియో స్కిప్ చేయకుండా చూద్దాము. డే వన్ టు సెవెన్ వారంలో శరీరం లైట్గా అనిపిస్తుంది, జీర్ణక్రియ ఇంప్రూవ్ అవుతుంది, నిద్ర బాగా పడుతుంది. తర్వాత డే ఫిఫ్టీన్ నుంచి థర్టీ వరకు వెయిట్ స్లోలీ తగ్గడం స్టార్ట్ అవుతుంది, బెల్లీ ఫ్యాట్ తగ్గుతుంది, అలాగే బీపీ షుగర్ కంట్రోల్కి రావడం మొదలవుతుంది, స్కిన్ గ్లో కూడా కనిపిస్తుంది. జిమ్ అవసరం లేదు, మెడిసిన్స్ అవసరం లేదు, రెగ్యులర్ వాకింగ్ మీ లైఫ్ని చేంజ్ చేస్తుంది. ఫాలో చేయండి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని ఇతరులకు కూడా మీరు షేర్ చేస్తారని మేము ఆశిస్తున్నాము. అలాగే మన వీడియోని సబ్స్క్రైబ్ చేయండి.